హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీకి చెందిన ఇద్దరు అగ్ర నాయకులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మరియు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మధ్య నెలకొన్న అంతర్గత విభేదాలు తాజాగా బహిర్గతమయ్యాయి. హుజూరాబాద్ పట్టణంలోని మధుబని గార్డెన్లో బీజేపీ పార్లమెంటరీ నియోజకవర్గ బూత్ అధ్యక్షుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హాజరు కానున్నారు. హుజూరాబాద్ పట్టణంలో ఈ సమావేశం సందర్భంగా భారీ సంఖ్యలో ఫ్లెక్సీలు వెలిశాయి. అయితే ఆ ఫ్లెక్సీల్లో ఈటెల రాజేందర్ ఫోటో లేకపోవడం కోల్డ్ వార్ బహిర్గతం కావడానికి ప్రధాన కారణంగా మారింది. ఈ పరిణామం కారణంగా నేటి పార్లమెంటరీ నియోజకవర్గ సమావేశానికి ఈటెల రాజేందర్ రాకపై అనుమానాలు నెలకొన్నాయి. నేడు బండి సంజయ్ సమావేశం ఉండగా రేపు హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈటెల రాజేందర్ పర్యటన ఉంటుందని ఆయన వర్గీయులు షెడ్యూల్ ప్రకటించారు. నియోజకవర్గంలో ఒకరి తర్వాత మరొకరు పర్యటనలు, సమావేశాలు నిర్వహిస్తూ ఒక నేత నియోజకవర్గంలో తనకే పట్టుంది, తానే బీజేపీ బీఫామ్లు ఇచ్చి గెలిపించుకుంటానని ప్రకటించుకోగా, మరొక నేత లేదు, తనకే పట్టుంది, తానే బీఫామ్లు ఇస్తానని ప్రకటించుకున్నారు. ఈ ఇద్దరు కీలక నేతల మధ్య ఆధిపత్య పోరు కారణంగా నియోజకవర్గంలో బీజేపీ కార్యకర్తలు ఎవరి పక్షం వహించాలో తెలియక సతమతమవుతున్నారు.
జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, జూబ్లీహిల్స్ దీపక్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి
విద్యాధిక విద్యాశాఖాధికారు వసంతి మేడం గారు కూడా వచ్చేశారు. వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ముకుళిత హస్తాలతో ఆహ్వానిస్తున్నాం.
ఏ చిన్న చిన్న ఇటు చూడండి, చేతులు ఎత్తురండి. అన్నా అన్నా పెద్దనా ఇటు చూడండి అన్న అందరూ. అన్న జరిగే అన్నా, జరుగు జరుగు మొత్తం జరుగురి. లేదు సార్, అది అది వేరే, అది వేరే సార్.
సార్ కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి, ఇంకొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి అన్న. అజయ్ అజయ్ అన్న, అజయ్ అన్న, అజయ్ అన్న, ఒక మీరు కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
ఈ పేదరికం గురించి మంచి ఆలోచన చేస్తే తప్ప ఇంకేంటంటే ఈ రాజకీయాలు, ఇంకేం రోజు రాజకీయాలు, చిల్లర రాజకీయాలు ఇవన్నీ.
కానీ జెండాకి ఎదురు రావాలి, అందరు గెలిపిస్తాను నేను. ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త, కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము, సర్వే ప్రకారం టికెట్లు ఇస్తాము, పోటీ చేస్తాము, అందరినీ గెలిపించే పూచినాది అన్ని చూడగా. ఇవాళ బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు దేనికోసమన్నా, ఎవరికోసమన్నా? నేను ఎంపీ గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాల దాకా ఏముంటది? కానీ ఎందుకు కష్టపడుతున్నాం? ఇవాళ మూడు రోజులు ఢిల్లీలో ఉంటున్నా, దేశం మొత్తం తిరుగుతున్నా, నాలుగు రోజులు కరీంనగర్లో ఉంటున్నా. దేనికోసం? కార్యకర్త కోసం ఉంటున్నాం మనం. కానీ ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం, కూడా విశ్వాస నమ్మకం ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప ఇవన్నీ బంద్ చేయాలి, ఎవ్వరు చేసినా బంద్ చేయాలి, దీన్ని ఎవ్వరు సహించరు. కొన్ని కార్యకర్తలు కష్టపడ్డారన్న. ఇప్పుడు నాకు ఎన్ని ఓట్లు వచ్చిందమ్మన్నా? హైయెస్ట్ ఓట్లు వచ్చినాయి. ఇక్కడ ఎంత మెజార్టీ వచ్చిందన్న? ఎవరు వచ్చిందన్న? కార్యకర్త కష్టపడే కష్టపడితే వచ్చినాయి కదా. ఊహించని విధంగా హైయెస్ట్ ఓట్లు వచ్చినాయి. ఆ కష్టపడ్డల కోసం నేను పనిచేయాలా లేదా? వాళ్ళు దేనికోసం? వాళ్ళు బండి సంజయ్ కోసం కష్టపడలే, వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు. పక్క వాళ్ళు టికెట్ గెలిపిస్తాం. మీరు నాతో తిరగడంలో ఎవరు టికెట్ ఇవ్వాలి? నేను మీరు కర్మ చూడరు. పోయినసారి కార్పొరేషన్ కూడా నా కోసం నా చుట్టూ తిరగడంలో ఎవరు టికెట్ ఇవ్వలే. పోస్ట్ కూడా చెప్తా క్లియర్ చెప్తా. నా బండి సంజయ్తో రోజు వచ్చి మా ఇంట్లో కూర్చొని, నా ఆఫీస్లో కూర్చొని, బా నువ్వు ఆ హీరో అన్నా, జై సంజయ్ అన్నా అని అని నువ్వే తోపు అన్నా అని పొగుడుతాను. వాళ్ళ టికెట్ ఫస్ట్ చెప్తా, టికెట్ ఏదని చెప్పాను. పార్టీ బాధ్యత కూడా ఏదని చెప్పాను. ఇప్పుడు కృష్ణారెడ్డి నా నాకు అంత పరిచయం జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి నాకు వ్యతిరేకంగా చేసిన అంతకుముందు అడుగును ఒకసారి. కానీ కృష్ణారెడ్డి కమిట్మెంట్ చేస్తా నాకు, వాస్తవం చెప్తున్నా. కృష్ణారెడ్డి కమిట్మెంట్ చేస్తా. ఒక విద్యార్థి పరిషత్లో తమిళనాడులో ఫుల్ టైమర్గా ఉండి ఏ విధంగా అక్కడ ఆర్గనైజేషన్ పెంచిండో ఆయన కమిట్మెంట్ తెలుసు. నేనే కృష్ణారెడ్డి ఫోన్ చేసి, అవునా కృష్ణారెడ్డి, నేనే ఫోన్ చేసి నువ్వు తమిళనాడులో ఎట్లా కమిట్మెంట్తో పనిచేస్తావో అట్లా పనిచేయబోయి అని చెప్పించి జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి ఏ రోజు జిల్లా అధ్యక్షుడు అయితే ఉంచుకోలేదు. నేను నా వర్గం కాదని చెప్పి దూరం పెట్టినా. ఈ వర్గాలు ఏంది నాకు అర్థం కాదు. వాళ్ళు గెలిచినా అయిపోయాయి. ఇప్పటికే వర్గం ఇంకా నాలుగు సంవత్సరాల దాకా ఏముండదు. కానీ కార్యకర్తల భవిష్యత్తు నాశనం చేయదు. ఈ కార్యకర్తలు ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు, ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత మనది.
మా సెల్లు కింద కానీ అన్న నమస్తే.
కాబట్టి మనం సహకరించుకోవాలి.
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
దయచేసి కూర్చో తమ్ముడు, తమ్ముడు, కూర్చోండి. రాము, కూర్చో, ముందు ముందు కూర్చో, ఎక్కడ కూర్చో. తమ్ముడు కూర్చోండి.
టైం కాదన్నా కానీ వైరల్ కాకుండా ఇది తెలియకుండా మీరు వచ్చినందుకు మాకు మాకు గౌరవం.
అట్లా కాదే, అందుకే కదా ఎలగలబడుతున్నారు. అవగాహన లేని మాటలు కొంతమంది మాట్లాడి చూసినావా నా మీద? మేము లేనా ఇక్కడ ఇరవై ఐదేళ్ళ ఇక్కడ ఇవాళ కొత్తగా రాలే నేను. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నా, ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నా, అన్ని వేలల్లో అన్ని ఎన్నికలలో ఇక్కడ గెలిచింది మేమే. అప్పుడు బీజేపీకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. డెఫినెట్గా మా ఇరవై ఐదు ఏళ్ళుగా మాతో ఉన్న కార్యకర్తలు, నాయకులు అనేక మంది నువ్వు కనపడతలేదా? సముద్రం లేకుంటాం మేము. ఎవరికి ఉందా ఇంత బలగం? ఇంత బలం ఎవరికి ఉన్నది? ఇలా ప్రజలు ఏడుస్తున్నారు, బిడ్డ నువ్వు కొంచెం దూరం అయిపోయి మాకు అన్యాయం అయింది బిడ్డ అని చెప్పి ఏడు కన్నీళ్ళు పెడుతున్నారు. ఇలా మా బాధ్యత ఇవాళ మళ్ళీ మా బెంగటిల్లిన మా హుజురాబాద్ ప్రజానీకానికి రేపు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, రేపు ఎంపీపీలుగా, జడ్పీసీలుగా గెలిపి గెలిపించుకుంటారు వాళ్ళు. తప్పకుండా వాళ్ళ కాళ్ళకు మళ్ళీతే పనితో పీకే సర్వీస్ చూసినా తప్పకుండా చేస్తాం. అది వంద శాతం ఇస్తాం. ఎందుకు ఇయ్యం? మేము ఇవ్వకపోతే ఎవరిస్తారా పార్టీ? మేము ఇవ్వకపోతే ఎవరిస్తారా? మేమే ఇస్తాం పార్టీ. నేను బీసీ గవి ఇక్కడ నేను లీడర్నే, ఇక్కడ నేను లీడర్ను ఇరవై ఐదేళ్ళ నుంచే లీడర్నే ఇక్కడ. నేను ఇక్కడ ఇరవై ఐదేళ్ళ నుంచే లీడర్ని గుర్తుపెట్టుకో.